పరిశుధత్మన గ్యాస్ అయిపోయింది నాయనా అంటే గ్యాస్ అని మన ఇంటి ముందు తీసుకొచ్చి పెడతాడాయన శ్రీలక్ష్మి ఒక వీడియో మీ ముందుకు తీసుకొచ్చింది అంటే ఏ స్నామంలో ఏ ఏటీఎం లో డబ్బులు వచ్చని గాక గొర్రెలు ఉన్నారు కదా మీలందరికీ అంత ఐక్యూ లెవెల్స్ ఉండవు అలాగే బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర ఏ స్నామంలో లే అంటే ఇట్లా అంటే ఏసు పవర్ ఒక్కసారికే పనికి వచ్చిందా ఇట్లవారి ప్రభా గా ఇంట్లో ఆని ముత్యాలు ఆణి ముత్యాలు కాదు జాతి రత్నాలు అని బెట్టుండాల్సింది ఏం చెప్పింది ముందు బయట నీకు ఎంత ఇస్తారంటే నాలుగు వందల యాభై నా కాడ అంత డబ్బు లేదు నేను మూడు వందల యాభై రూపాయలు ఇస్తే నీకు వస్తావా సరే అన్న ఇక్కడేం చెప్పింది అదేం మ్యాజిక్ అదే మ్యాజిక్ సరే వాళ్ళ దేవుని కాడ తీసుకుపోయినా వీళ్ళ దేవుని కాడ తీసుకుపోయినా నేను మొక్కే దేవుని కాడ కూడా తీసుకుపోయినా పది సంవత్సరాల క్రితమో ఎనిమిది సంవత్సరాల క్రితమో చెప్పిన ఒక విషయాన్ని మళ్ళీ రిపీటెడ్ గా ఇప్పుడు చెప్పాలి అంటే నా భర్తకు టీవీ క్యాన్సర్ అని చెప్పొచ్చి నాకు అర్థం కాలేదు సార్ పిచ్చాస్పత్రిలో ఉండాల్సిన ఆవిడ రోడ్డు మీద తిరుగుతోంది అని ఎర్రగడ్డ నుంచి పారిపోయి వచ్చి ఉంటది ఇవిడ ఎవరికైనా చూపించండి రా హిందు బంధువులందరికీ నమస్కారం ధర్మ పరిరక్షణ పోరాటంలో శివశక్తి పది సంవత్సరాల ప్రయాణాన్ని పూర్తి చేసుకుంది ఈ సందర్భాన్ని పురస్కరించుకొని దశాబ్ది ఉత్సవాలని నిర్వహించబోతున్నాం ఈ దశాబ్ది ఉత్సవాలకు దశ వర్ష విజయ శంఖారావం అని నామకరణం చేశాం పది సంవత్సరాల పండగని పదివేల మంది కార్యకర్తలు అభిమానుల కోలాహలం మధ్య నిర్వహించాలి అని చెప్పి ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం అపూర్వంగా అంగరంగ వైభవంగా జరగబోతున్నటువంటి ఈ ఉత్సవాలకు వేడుకలకు మిమ్మల్ని అందరినీ సాధారణంగా ఆహ్వానిస్తూ ఉన్నాం ఈ వేడుకలకు హాజరయ్యే ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో కింద ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ లింక్ ఓపెన్ చేసి మీ వివరాలు నమోదు చేసుకోండి అలాగే దశ వర్ష విజయ శంకారావం వేడుకలకు ఆర్థిక వనరుల అవసరం ఉంటుంది మీ మీ శక్తి మేరకు సహకరించగలరు జై శ్రీరామ్ భారత్ మాత అందరికీ నమస్కారం ఈరోజు నేను ఒకళ్ళని ట్రోల్ చేయబోతున్నాను ఇది ట్రోల్ కమ్ కౌంటర్ అనుకోవచ్చు అది ఎవరో కాదు యాదమ్మ యాదమ్మ ఈవిడ మీద ఆల్రెడీ బోల్డ్ అని ట్రోల్స్ వచ్చేసాయి కదా మరి ఇప్పుడు కొత్తగా ఈవిడ గురించి చెప్పేది ఇంకా ఏముంటుంది అని మీరు అనుకుంటున్నారు కదా అలా అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే శ్రీలక్ష్మి ఒక వీడియో మీ ముందుకు తీసుకొచ్చింది అంటే అందులో ఏం లేకుండానే ఉంటుందా యాదమ్మ ఈవిడ ఒక మాజీ నక్సలైట్ అయితే ఈ యాదమ్మ సాక్ష్యం బయటకు వచ్చిన తర్వాత పాస్టర్లు అందరూ కూడా బాగా రోస్ట్ చేసేసారు జనరల్గా ఒక సాక్ష్యం అనేది ఎవరైనా చెప్తే మనవాళ్ళు రోస్ట్ చేయటం అనేది ఉంటుంది కానీ యాదమ్మని మాత్రం పాస్టర్లు కూడా రోస్ట్ చేసేసారు అయితే వీళ్ళు ఏం చెప్తున్నారు అక్కడ యాదమ్మ చెప్పేదంతా అబద్ధము అని చెప్తున్నారు సరే యాదమ్మ చెప్పేదంతా అబద్ధం కరెక్టే కానీ ఆ అబద్ధం ఏంటి అన్నది ఎవరైనా చెప్పారా ఎవ్వరూ చెప్పలేదు అదే ఈ రోజు నేను మీకు చెప్పబోతున్నా విత్ ప్రూఫ్స్ మీకు చూపిస్తా యాదమ్మ చెప్పిన అబద్ధాలేంటి అన్నది ఈవిడ ఈ మధ్య కాలంలోనే మనకు సాక్ష్యాలలో ఫేమస్ అయింది కానీ ఈవిడ ఇంటర్వ్యూ ఒకటి ఉంది అది ఎనిమిది పది సంవత్సరాల క్రితము ఒక ఛానల్కి ఇచ్చింది ఆ ఇంటర్వ్యూ చేసింది కూడా ఎవరో కాదు మన ప్రసన్న బోల్ యాదమ్మ పది సంవత్సరాల క్రితం చెప్పిన వీడియోలో సాక్ష్యం ఏం చెప్పింది ఇప్పుడు అదే సాక్ష్యాన్ని మార్చి అలా చెప్పింది అన్నది చూసేద్దాం ఏసిన పరలో ఒక బంగారలం నుంచి ఒక తులం గొలుసు రోడ్డు మీద పడను గాక అని ప్రార్థన చేసుకున్నా నాలుగు గంటలకు అడిగిన ఏడు గంటలకు ఉప్పల రింగ్ రోడ్ కాడ దొరికిందండి దొరికిందా లేకపోతే ఉప్పల రింగ్ రోడ్ కాడ ఎవరిదన్నా కొట్టేసిందా సరే ఇలాంటివి చిన్న చిన్నవి కొన్ని ఉంటాయి అవన్నీ జస్ట్ ఊరికే కామెడీ కోసం చూద్దాము ఈ ఏ ఏటీఎంలో డబ్బులు వచ్చను గాక అని పలకడం జరిగింది రెండు వందల డెబ్భై రూపాయలున్న నా అకౌంట్లో లక్ష అరవై నాలుగు వేలు ట్రాన్స్ఫర్ కావడం జరిగింది ఎవరికో ఇవి ఆల్రెడీ చెప్పేసి ఉంటుంది ఇంత అమౌంట్ పంపించండి లేదా వీళ్ళు ఆల్రెడీ అదే పనిలో ఉంటారు కదా ఇప్పుడు అప్పటికే ఆవిడకి సంఘాలు ఉన్నాయి దానిని కూడా ఇవి ఏం చేస్తుంది మా దేవుడి మహిమ ఇప్పుడు ఈవిడొక్కతే కాదండి ఈ లాంటి వాళ్ళందరూ చాలామంది ఏం చేస్తున్నారు అంటే నేను ప్రేయర్ చేశాను చదవకుండానే ఎగ్జామ్ పాస్ అయిపోయాను నేను ప్రేయర్ చేసుకున్నాను నేను అసలు జాబుకి ఎంట్రన్స్ టెస్ట్ కూడా రాయలేదు నాకు జాబ్ వచ్చేసింది ఇప్పుడు ఏటీఎం దగ్గరికి వెళ్ళి ఇప్పుడు ప్రేయర్ చేసింది డబ్బులు వచ్చేసి అంటే జనాన్ని అంత పిచ్చోళ్ళని చేస్తున్నారనమాట వీళ్ళు ఆ నిమిషానికి వాళ్ళకేదో హైప్ రావటానికో లేదంటే వాళ్ళ సాక్ష్యం ఫేమస్ అవ్వటానికో ఏదో ఇష్టమో నోటికి వచ్చిందంతా మాట్లాడేస్తున్నారు ఆ మాట్లాడింది జనాల్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళేంటి మాకు కూడా ఇలాగే జరుగుద్ది కదా అని గొర్రెలు ఉన్నారు కదా వీళ్ళందరికీ అంత ఐక్యూ లెవెల్స్ ఉండవు అలాగే కామన్ సెన్స్ కూడా పనిచేయరు కదా సరిగా మాకు కూడా ఇలాగే జరిగిద్దేమో అని వీళ్ళు పని పాట ఏం లేకుండా అంతా మానేసుకొని ప్రేయర్ చేసుకుంటూ కూర్చుంటారనమాట ఇప్పుడు వీళ్ళ వల్ల జరిగే అనర్థం అది శవం తీసుకొని పోతున్నారు గట్టి గరిచినో ఆమె కళ్ళు తెరవడం జరిగింది మరి మొన్న ప్రవీణ్ పగడ అలా చనిపోయాడు కదా అంత పెద్ద ఇష్యూ అయింది కదా మరి అక్కడికి వెళ్ళి ఏ స్థునామంలో ఆయన చెవులు లే అని అరవచ్చు కదా ఎంత కరవలా ఎవరికి తెలియని ప్లేసుల్లో ఎవరు చూడని సంఘటనల్లో మాత్రమే వీళ్ళ అద్భుతాలు జరుగుతాయి అలాంటి ప్రదేశాల్లో మాత్రమే చనిపోయిన వాళ్ళు ఎగుస్తారు జబ్బులున్న వాళ్ళకి నయం అవుతాయి కానీ రియల్గా ఒక పాస్టర్ మొన్న ప్రకాష్ గంటేలా కిడ్నీ జబ్బుతోటి చనిపోయాడు ఆయనకి రెండు కిడ్నీలు ఫెయిల్ అయ్యాయి ఆయన చనిపోయిన తర్వాత ఈవిడెళ్ళి ఏసు నామంలో ప్రేయర్ చేస్తున్నాను లే అనొచ్చు కదా పాపం ఆయన బ్రతికేవాడు ప్రవీణ్ పగడాల బ్రతికేవాడు క్రిస్టియానిటీలో ఎంతోమంది ఉన్నారు కదా వాళ్ళందరినీ బతికించవచ్చు కదా ఈవిడ సాక్ష్యం మొత్తంలో కూడా ఆ ఒక్కల గురించే చెప్పింది చనిపోయిన ఆవిడని నేను లేపాను అని చెప్పి మరి తర్వాత ఎప్పుడు ఎవరిని లేపలేదా ఈవిడ చనిపోయిన వాళ్ళని అంటే ఏసు పవర్ ఒక్కసారికి పనికి వచ్చిందా రెండోసారి పని చేయదా ఒకసారి ఇస్తాడేమో ఆ యేసు శక్తి అనేది ఇంట్లో ప్రభా గా ఇంట్లో నాకు ఆ మూడిళ్ళలో నాకు పని దొరికేటట్టు సాయం చేయవా అని అనుకున్నా అనుకొని పోయినా అక్కడికి ఇప్పుడు మనం అసలు పాయింట్కి వచ్చామన్నమాట ఆ ప్రోగ్రామ్ చూసారా ప్రోగ్రాం పేరు ఆణిముత్యాలు ఆణిముత్యాలు కాదు జాతి రత్నాలు అని పెట్టుండాల్సింది అప్పుడు వీళ్ళ కరెక్ట్గా సెట్ అయ్యేది ఆ ఎదురుగా కూర్చున్న ఆవిడ ఎవరో కాదండి ప్రసన్న బోల్ట్ ఎనిమిది సంవత్సరాల క్రితమే యాదమ్మని ఇంటర్వ్యూ చేసింది ఈ ప్రసన్నక్క దగ్గర యాదమ్మ ఏం మాట్లాడింది ఇప్పుడు సాక్ష్యంలో ఏం మాట్లాడింది బిఫోర్ ఆఫ్టర్ చూద్దాం పోతే నేనే ఏ ఇంటిని అయితే చూపించినో అదే ఇంటి నాకు కింద ఒకరు పైన ఒకరు మధ్యలో ఒకరు ఉంటారు ఆ ముగ్గురు నాకు పనిచ్చిండ్రు నెలకు నాలుగు వందల యాభై రూపాయలు వస్తున్నాయి సరే ఆడ పని పనిచేయాలి డబ్బునంటే చర్చి కూర్కొచ్చి చర్చలు కూర్చోవాలి ఎంత వస్తుందని చెప్పింది శాలరీ నాలుగు వందల యాభై రూపాయలు ఆవిడకి ఆ ఇంట్లో పని చేస్తే జీతం ఇస్తున్నారు గుర్తుపెట్టుకోండి రేపటి నుంచి ఈ చర్చిలో పని చేసినందుకు వస్తావా నువ్వు బయట నీకు ఎంత ఇస్తారంటే నాలుగు వందల యాభై నా కాడ అంత డబ్బు లేదు నేను మూడు వందల యాభై రూపాయలు ఇస్తాను నీకు వస్తావా సరే అన్న ఇది ఎనిమిది సంవత్సరాల క్రితం వీడియోలో ఈవిడకు ఒక జాబ్ వచ్చింది ఆ జాబు పని మనిషి జాబు పని మనిషిగా చేస్తున్నప్పుడు వాళ్ళు నాలుగు వందల యాభై రూపాయలు ఇస్తున్నారు ఈవిడికి పాస్టర్ వచ్చి నువ్వు మా చర్చిలో పని చేయి నీకు మూడు వందల యాభై నేను ఇస్తాను అని అన్నాడు మరి ఇప్పుడు చెప్పిన సాక్ష్యంలో ఏం చెప్పింది చూడండి ఒంటి గంట రాత్రి రావాలి చర్చి మొత్తం ఊడవాలే మొత్తం మట్టింత నుండగా చేసి పోయేటం ఒకరోజు అకస్మాత్తుగా ఆయన రెస్టారెంట్కి వెళ్ళి ఒంటి గంట రాత్రి తిని ఆయన వస్తా ఉన్నాడు చర్చికి నువ్వు ఎక్కడ పనిచేస్తావు ఇళ్ళల్లో పని చేసుకుంటున్నా అక్కడ ఎంత ఇస్తారు నీకు మూడు వందలు ఇస్తారు నేను మూడు వందల యాభై ఇస్తా చర్చిలో పనిచేస్తావా దొరికిపోయిందా ఏం చెప్పింది ముందు ఈ చర్చిలో పని వస్తావా నువ్వు బయట నీకు ఎంత ఇస్తారంటే నాలుగు వందల యాభై నా కాడ అంత డబ్బు లేదు నేను మూడు వందల యాభై రూపాయలు ఇస్తాను నీకు వస్తావా సరే అన్న ఇక్కడేం చెప్పింది అక్కడ ఎంత ఇస్తారు నీకు మూడు వందలు ఇస్తారు నేను మూడు వందల యాభై ఇస్తా చర్చిలో పనిచేస్తావా ఎక్కడన్నా పోలికుందా అక్కడ నాలుగు వందల యాభై చెప్పి ఎనిమిది సంవత్సరాల క్రితం ఇప్పుడు మూడు వందలని ఎందుకు చెప్పింది ఇది చూస్తే అర్థమైపోయింది కదా ఈవిడ అబద్ధం చెప్తోంది అబద్ధాలు చెప్పుద్ది ఈవిడకి అబద్ధాలు చెప్పటం అలవాటు అక్కడ నాకు ఒక డౌట్ వస్తుందండి వీళ్ళు ఏసుని నమ్మారు పరిశుద్ధాత్మ అని చెప్పి చెప్తోంది కదా పరిశుద్ధాత్మ పక్కనే ఉన్నాడు గ్యాస్ తీసుకొచ్చి ఇస్తాడు కదా మరి పరిశుద్ధాత్మ ప్రేరణతోటి రాసిన టెన్ కమాండ్మెంట్స్ ఉన్నాయి టెన్ కమాండ్మెంట్స్లో నైన్త్ అంటే తొమ్మిదవ ఆజ్ఞ ఏంటి అంటే పొరుగువారి మీద అబద్ధపు సాక్ష్యం చెప్పకూడదు అని దాని అర్థం ఏంటి అబద్ధాలు చెప్పకూడదు అనా లేకపోతే పొరుగు వారి మీద చెప్పకూడదు అనా పొరుగు వారి మీద అయితే అబద్ధపు సాక్ష్యం చెప్పకూడదు మనంతట మనం మనం చెప్పే సాక్ష్యాల్లో అబద్ధాలు చెప్పొచ్చు అనే ఇప్పుడు యేసు ప్రకారం అబద్ధం చెప్పడం తప్పు బైబుల్ ప్రకారం అబద్ధం చెప్పడం తప్పు క్రిస్టియానిటీ ప్రకారం అబద్ధం చెప్పడం తప్పు అని ఉంటే మరి వీళ్ళు ఎందుకు అబద్ధాలు చెప్తున్నారు అంటే ఇప్పుడు ఈవిడ అబద్ధాలు చెప్తుంటే ఈవిడ దగ్గరికే వేసి వస్తున్నాడు అదేం మ్యాజిక్ అబద్ధాలు చెప్పే వాళ్ళ దగ్గరికే వేసి వస్తాడా ఇది ఒక్కటే ఇంకా ముందు ముందు ఉన్నాయి నేనన్నా మనం నక్స్లైట్లో కలుద్దామా సరే అట్లా అనుకుని ఒక ఆరు సంవత్సరాలు వాళ్ళలో ఇన్ఫార్మర్గా పనిచేసినాం ఎవరికి తెలియదు విషయం ఈ అక్క నక్స్లైట్ సారీ అక్క కాదు అంటే కాదు అమ్మమ్మ యాదమ్మ నక్స్లైట్ ఒకప్పుడు ఎవరికి తెలియకుండా ఇప్పుడు నక్స్ లో జాయిన్ అయింది ఇన్ఫార్మర్గా ఉంది ఒక ఆరు సంవత్సరాలు అంటే జనజీవన స్రవంతిలో కలవల ఒక ఆరేళ్ళు ఎవరికి సంబంధాలు లేకుండా వెళ్ళిపోయారు అడవుల్లో ఉన్నారు అక్కడ చాలా బాధలు పడ్డామని చెప్పింది నేను అదంతా ప్లే చేయట్లేదు ఈలోగా నా భర్తకు టీబీ క్యాన్సర్ అనే జబ్బు వచ్చింది వాళ్ళ హస్బెండ్కి టీబీ క్యాన్సర్ వచ్చింది ఇప్పుడు ఇది టీబీనా క్యాన్సరా డాక్టర్ చెప్తారు కదా టీబియో క్యాన్సరో టీబీ క్యాన్సర్ ఇలా రెండు ఉంటాయా నాకైతే తెలీదు ఇప్పుడు వీళ్ళ దగ్గర వచ్చే జబ్బులు నిజంగా ఒక డాక్టర్ని పక్కన కూర్చోబెట్టుకొని వాళ్ళని అడగాలండి డౌట్లన్నీ ఇలా కూడా జరుగుద్దా అసలు ఇలాంటి జబ్బులు ఉంటాయా అని మా ఇంట్లో మా మామ అందరికి చిన్న చిన్న తాయితలు తూతూ మంత్రాలు చేస్తుండే దాంతో నా భర్త బాగుపడతాడు అనుకున్నాను అనుకొని తీసుకొచ్చి మా ఆయన మా మామ కాడికి తీసుకొస్తే కానీ ఈ మనిషికి ఉన్న జబ్బు ఎక్కడున్నది అక్కడనే సరే వాళ్ళ దేవుని కాడి తీసుకుపోయినా వీళ్ళ దేవుని కాడ తీసుకుపోయినా నేను మొక్కే దేవుళ్ళ కాడ తీసుకోవడం ఇప్పుడు ఆయనకి టీబీ క్యాన్సర్ వస్తే ఇప్పుడు ఏం చేసిందంటే వీళ్ళ మామ మామ అంటే ఎవరు హస్బెండ్ వాళ్ళ నాన్నకి చిన్న చిన్న రోగాలు నయం చేయడానికి తాయెత్తులు కడతా ఉంటాడంట ఆయన వీళ్ళ దేవుడి దగ్గరికి వాళ్ళ దేవుళ్ళ దగ్గరికి నేను నమ్మే దేవుడి దగ్గరికి అంటే వీళ్ళ దేవుడు వాళ్ళ దేవుడు అంటే ఎవరు హిందూ గాడ్స్ అనమాట వీళ్ళు ఫస్ట్ హిందూస్ కదా హిందూ గాడ్స్ అక్కడికి తీసుకెళ్తే జబ్బు తగ్గలేదు అని ఇక్కడ మొదలు పెట్టేసింది అంటే హిందుత్వం గురించి నెగిటివిటీ స్ప్రెడ్ చేయడం చిన్నగా స్టార్ట్ చేస్తుంది అనమాట ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళినా మా ఆయనకి జబ్బు తగ్గలేదు ఇదే కదా వాళ్ళు ఎప్పుడూ చెప్పేది సరే ఇప్పుడు ఇది ఇలా చెప్పింది సేమ్ ఇదే ఇప్పుడు రీసెంట్గా చెప్పిన దాంట్లో కూడా చెప్పాలి కదా అక్కడ ఏం చెప్పింది విందా నా భర్త నోట్ల నుంచి రక్తం గారటం మొదలైంది ఆ రక్తం గారు రక్తం గారుతున్న మనిషిని ఎక్కడ నేను తీసుకొని రాలేను ఎందుకంటే ఎవరికి ఎవరి కళ్ళలో మేము పడద్దు అట్లా ఎక్కడ తీసుకుపోవాలని అర్థం కాక నాకు అప్పటికే ఒక బిడ్డ పుట్టింది ఆ బిడ్డను తీసుకొని నా భర్తను తీసుకొని నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి రావడం జరిగింది కాళీ చేతులు కడుకొని దండం పెట్టుకుందామంటే అక్కడ దేవుళ్ళు ఎవరికి అనిపించట్లేదు నేను మా అమ్మని అడిగిన అమ్మ మన దేవుళ్ళంతా ఏమైపోయిన అని అన్నా లేదు బిడ్డ మేము వేసుప్రభు నమ్ముకున్నాం కాబట్టి ఇవన్నీ కూడా దేనికి మేము మొక్కట్లేదు అన్నీ తీసేసినాం అర్థమైందా మీకు నక్సలెట్లో ఉంది ఆవిడ జనజీవన శ్రావంతిలో లేదు కాబట్టి ఎవరికి కనపడకూడదు కాబట్టి ఎవరి దగ్గరికి తీసుకెళ్లాలో తెలియదు కాబట్టి అమ్మ వాళ్ళైతే ఆదరిస్తారు అని చెప్పేసి అమ్మ దగ్గరికి తీసుకొచ్చాను అని చెప్పింది మరి అక్కడేంటి ఎనిమిది సంవత్సరాల క్రితం వాళ్ళ మా దగ్గరికి తీసుకెళ్ళానని చెప్పింది అక్కడ తాయతలు కట్టారు నయం అవ్వలేదు అని చెప్పింది మరి ఇక్కడేమో అమ్మ అమ్మ దగ్గరికి డైరెక్ట్గా అంటే ఫస్ట్ ఫస్ట్ ఇంక అమ్మ దగ్గరికి వెళ్ళాము మేము ఇంకెక్కడికి వెళ్ళలేదు ఈడ వీళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వాళ్ళ హస్బెండ్ని తీసుకొచ్చినప్పటికీ వాళ్ళ అమ్మ వాళ్ళు పూర్తిగా కన్వర్ట్ అయిపోయారు క్రిస్టియానిటీలో ఉన్నారు వాళ్ళు ఇప్పుడు ఇది అబద్ధమే కదా అంటే వీళ్ళకి సర్వసాధారణం అన్నమాట అబద్ధాలు చెప్పడం పది సంవత్సరాల క్రితమో ఎనిమిది సంవత్సరాల క్రితమో చెప్పిన ఒక విషయాన్ని మళ్ళీ రిపీటెడ్గా ఇప్పుడు చెప్పాలి అంటే వాళ్ళు చెప్పలేరు నిజమైతే ఒకటే వస్తుంది అబద్ధం కాబట్టే పది సంవత్సరాల క్రితం చెప్పింది ఏం చెప్పిందో గుర్తులేదు ఇప్పుడు ఇంకొకటి చెప్తోంది ఎప్పుడు ఏ అబద్ధం చెప్పామో ఎలా చెప్పామో గుర్తుండదు కదా కాబట్టి వీళ్ళు దొరికిపోతా ఉంటారు అనమాట ఇలా అక్కడేమో హస్బెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పింది ఇక్కడేమో అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను అని చెప్తా ఉంది అంటే ఇది రెండో అబద్ధం నా భర్తను ముట్టి బాగుజీ అని అడుగుతున్నా ఏసిన అడుగుతున్నా తండ్రి ఆమె అయితే ఇట్లా వాలిపోయిన మనిషి ఇట్లా చక్కగా అయిపోయింది మరి ఇంటికి తీసుకొని వచ్చినాక తెల్లారి మా ఆయన హాస్పిటల్కి తీసుకుపోయినా తీసుకపోతే ఆ డాక్టర్ ఆ జబ్బు లేదు అని చెప్పి ఆయన ఫస్ట్ ఎక్స్రేలో మొత్తానికి ఇరిగిపోయిన ఎముకలు ఉన్నాయి ఈ బ్యాప్టిసియన్ తీసుకున్న తర్వాత తీసుకున్న ఎక్స్రే ఏంటంటే కొత్త ఎముకలు ఇవిడ చెప్పింది ఏంటి జబ్బు టీబీ క్యాన్సర్ టీబీ క్యాన్సర్కి ఎక్స్రేలో ఎముకలు విరడానికి సంబంధం ఏంటండి ఇక్కడ నాకు అర్థం కావట్లేదు నాకు అర్థం కావట్లేదు సార్ దయచేసి ఎవరైనా చెప్పండి అయ్యా నేను డాక్టర్ని పెట్టుకోవాలి పక్కన ఇంకా అంటే టీవీ క్యాన్సర్ ఇలాంటివి ఉన్న వాళ్ళకి ఎముకలు విరిగిపోతాయా ఎక్స్రేల్లో ఎముకలు విరిగినట్లుగా అంటే బోన్ క్యాన్సరా బోని ఇప్పుడు బోన్ క్యాన్సర్ అయినా కూడా ఎముకలు విరగవు కదా సరే ఇప్పుడు ఎక్స్రే తీయించింది కదా ఆవిడ మరి తీయించిన ఎక్స్రే చూపించాలి కదా మరి చూపించలేదేంటి రెండు ఎక్స్రేలు ప్రూఫ్ కదా ఇప్పుడు సంగం నిలబడాలి అంత పెద్ద చర్చ కట్టాలి కట్టేసింది ఆల్రెడీ మరి అలాంటి ఎక్స్ రేలు ఇవన్నీ పబ్లిక్లోకి తీసుకొస్తే చాలా మంది మారుతారు కదా ఇంకా అలా ప్రూఫ్ చూపించకుండా ఊరికే నోట్తో చెప్పేసేస్తే ఎలా సరే ఇప్పుడు దీని గురించి మళ్ళీ రీసెంట్గా చెప్పిన దాంట్లో ఏం చెప్పిందో చూద్దాం ఇప్పుడైతే ఆయన తలమిచ్చి పెట్టి ప్రార్థన చేసిండో ఆయన నోట్ల నుంచి రక్తం ఆగిపోయింది సంపూర్ణమైన అంత అద్భుతం జరిగితే ఇప్పుడు రీసెంట్గా చెప్పిన వీడియోలో చెప్పాలి కదా అది అదేం చెప్పలేదే జస్ట్ క్యూర్ అయిపోయింది పూర్తి స్వస్థత వచ్చిందని మాత్రమే చెప్పింది ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ ప్రూఫ్లు అడుగుతారు కదా అందుకని ఆ ఎక్స్రేల గురించి ఇక్కడే మాట్లాడలేదు అనమాట ఈవిడ రీసెంట్గా చెప్పిన సాక్ష్యాలలో దేవా నీకు ఇష్టమైతే నాకు చదువు నేర్పించు ఒక దినం అంత దూరం పెన్నుగా అనిపించి ఈవిడికి చదువు రాదు ఒక అక్షరం ఒక రాయటం కానీ చదవటం కానీ రాదు అప్పుడు జరిగిన అద్భుతం చెప్తోంది పెన్ను అనిపించి అది నడుచుకుంటూ నడుచుకుంటూ నా దగ్గరికి వచ్చేసి రాస్తున్న రిపిల్ దీపమైన నోట్లకి వెళ్ళిపోయింది మళ్ళీ మూడో రోజు మళ్ళీ ప్రార్థన చేసుకుంటే ఒక మనిషి నా గదిలోకి వచ్చేసిన గది తలుపులు వేసే ఉన్నాయి సాయంత్రం నాలుగు గంటల టైంకు వచ్చేసి నాతో ఏం మాట్లాడుకుంటే కళ్ళు మిచ్చి ఎప్పుడైతే ఆయన వేళ్ళు నా కళ్ళకు తగిలినాయి ఏమంటే బైబిల్లో ఉన్న అక్షరాలు అర్థం కావడం మొదలైంది మూడో రోజు మళ్ళీ ఈవిడ ప్రేయర్ చేసుకుంటుంటే ఎవరో మనిషి లోపలికి వచ్చి ఈవెన కళ్ళను ముట్టుకున్నారంట అప్పుడు ఈవిడికి బైబిల్లో ఉన్న అక్షరాలు అర్థమైనాయి అంట ఓకే అది కూడా యాక్సెప్ట్ చేద్దాం మరి ముందు మూడు రోజుల ముందు రీఫిల్ నోట్లోకి వెళ్ళిపోయింది కదా అదేమైంది అప్పుడు రాలేదా ఈవిడికి చదువు సరే అప్పుడు చదువు రాకపోతే మరి ఆ రీఫిల్ నోట్లోకి వెళ్ళాల్సిన అవసరం ఏంటి రీఫిల్ వేస్ట్ కదా రేరే రే ఈ లాజిక్ ఇవిడికి ఎందుకు అర్థం కాలేదు కామన్ సెన్స్ ఉన్న ఎవరికైనా క్లియర్గా అర్థం అవుద్దండి ఇవి చెప్పేవన్నీ అబద్ధాలు అని సరే ముందు అర్థం కాకపోయినా ఇప్పుడు ఈ రెండు వీడియోలు నేను ట్యాలీ చేసి చూపించాను కదా అట్లీస్ట్ ఇప్పటికన్నా అర్థం అవ్వాలి చదివిన వాళ్ళు కూడా ఇది బైబిల్ స్పష్టంగా చదవాలంటే కొంచెం కష్టమే నిజంగా నేనండి ఆవిడ చెప్పింది కరెక్టే డిగ్రీ చదివిన వాళ్ళకి కూడా బైబుల్ అర్థం కాదు మరి ఈవిడకి అర్థమైందంట మరి ఎలా అర్థమైందో మనకు తెలియదు కానీ అంత స్పష్టంగా నేను అనుకున్నా ఇది ఒకటే వస్తుందేమో ఎందుకంటే దేవుని నమ్ముకున్నా కాబట్టి బయట ఏది కనిపించినా కూడా దాన్ని చూసినప్పుడు అది అక్షరం అర్థమైతేనే ఉంటది ఆవిడకి బైబుల్ చదవటం వచ్చేసింది రీఫిల్ నోట్లోకి లోకి వెళ్తే రాయటం రావాలి కదా మరి ఆవిడకి రాయటం ఎందుకు రాలేదు ఓన్లీ చదవటం మాత్రమే ఎందుకు వచ్చింది ఈవిడ హలోసినేషన్లో ఉంటుంది అనుకుంటానండి ఇప్పుడు పాస్టర్లు అందరూ కూడా ఇవిడ గురించి చెప్తున్నారు కదా పిచ్చాసుపత్రిలో ఉండాల్సిన ఆవిడ రోడ్డు మీద తిరుగుతోంది అని ఎర్రగడ్డ నుంచి పారిపోయి వచ్చి ఉంటుంది ఈవిడ మన కళ్ళ ముందు లేనివి కూడా జరిగినట్లుగా ఊహించుకుంటూ ఉంటారు కదా అలా ఊహించుకొని ఉండుండొచ్చు ఈవిడ రీఫిల్ గురించి ఇప్పుడు యేసు అంత మహిమాన్వితుడైతే ఆయనే వచ్చి ఈవిడ కళ్ళని తాకితే ఆవిడకి ఓన్లీ తెలుగు లాంగ్వేజ్ ఒక్కటే ఇచ్చాడా అసలు ఏసు ముట్టుకుంటే ఫస్ట్ రావాల్సింది హిబ్రూ కదా బైబిల్ హిబ్రూ భాషలో ఉంటుంది కదా ఆ ఒరిజినల్ బైబిల్ని ఆవిడ చదివి ఉండేది కదా హ్యాపీగా లేదు మరి ఇప్పుడు ఈవిడికి ఎక్కడైనా పాప బయటికి వెళ్ళింది ఇంగ్లీష్లో ఏదైనా ఉంది చదవాలి అప్పుడెలా అంటే ఏసు లిమిటెడ్గా కొన్ని బౌండరీస్ పెట్టుకొని అంతవరకు మాత్రమే ఆయన్ని పరిమితం చేసేసి అంతవరకు మాత్రమే ఆయన ఇస్తాడు అని చెప్పడంలో ఉన్న అర్థం ఏంటో నాకు అర్థం అవట్లా చేసుదా ఏసుకి తెలుగు రాదేమో అనుకో నేను ఇంగ్లీష్లో మాట్లాడతాను అనింది కదా ఇప్పుడు ఈవిడ కూడా అంతే అనమాట వచ్చి జస్ట్ ఆవిడ కళ్ళని ఇలా ముట్టేసరికి ఆవిడకి తెలుగు అర్థమైపోయింది ఇప్పుడు ఈ పాస్టర్లు అందరూ రకరకాల భాషలు మాట్లాడుతూ ఉంటారు కదా మరి ఆ భాషలన్నీ ఇవిడికి వచ్చేసి ఉండాలి కదా ఈవిడికి అవన్నీ రాలేదు ఏంటి ఒక తెలుగు మాత్రమే ఎందుకు వచ్చింది ఎందుకు అంటే ఈవిడ జస్ట్ పాస్టర్ అమ్మ అనుకుంది కదా సంఘాలు పెడదాం అనుకుంది కదా ఇప్పుడు సంఘాలు పెట్టాలి అంటే చదువు రావాలి బైబుల్ వాక్యం చెప్పగలగాలి కాబట్టి ఆ తర్వాత ఆవిడ నేర్చుకొని ఉంటుంది ఈజీ కదా తెలుగు వరకు నేర్చుకోవటం ఎవరికైనా చాలా సింపుల్గా వచ్చేస్తుంది అదే ఈవిడికి ఇంగ్లీషో హిందీయో ఉర్దూనో లేకపోతే అరబికో లేకపోతే హిబ్రూనో వచ్చేసి ఉంటే అప్పుడు కదా అద్భుతం అది సరే ఇంకా ఉన్నాయి లాస్ట్లో చెప్తా